మెలకువలో ఉన్న ఉపయోగం. మూలవాక్యము: ఆ దినమైనను గడియమైనను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పదమూడు. ఆ దినమైనను గడియైనను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. ఈ ఉదాహరణ నుంచి క్రీస్తు చూపుతున్న ఒకే ఒక గొప్ప పాఠం ఇదే. ఇందులో నేర్చుకోవలసిన ఇతర పాఠాలు మరింకేవీ లేవని కాదు. మెలకువగా ఉండండి అంటే ఆధ్యాత్మికంగా సిద్ధమై ఉండండి అని అర్థం. ఈ ఉదాహరణలో పది మంది కన్యలు నిద్రపోయారు. కొంతసేపు ఒళ్ళు తెలియకుండా ఉన్నారు. అయినా వీరిలో ఐదుగురు వరుని రాక ప్రకటన కోసం సిద్ధంగానే ఉన్నారు. క్రైస్తవులను సిద్ధంగా ఉంచేది హృదయంలోని దేవుని ఆత్మ. ఆయన లేకుండా మత సారాంశమంతా అయినా, మంచిగా ఉందామన్న ఎన్ని ప్రయత్నాలైనా, వరుడైన క్రీస్తును కలుసుకోవాలన్న ఎంత ప్రయత్నమైనా వ్యర్థమే. నిజమైన క్రైస్తవ జీవితంలో తప్పనిసరిగా ఉండవలసినది లేకుండా, అంటే క్రీస్తు ఆత్మ లేకుండా, క్రైస్తవ జీవితం గడపాలని ప్రయత్నించడం ఎంత బుద్ధి తక్కువ పనో. ఒకటి. శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై ఒకటి. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి. శిష్యులు గొప్ప పరీక్ష సమయాన్ని ఎదుర్కోబోతున్నారు. దానికి సిద్ధపడేందుకు సరైన పద్ధతి నిద్రపోవడం కాదు. విషమ పరీక్ష, దుష్ప్రేరేపణ సమయంలో శరీర స్వభావం ఎప్పుడూ మనకు అండగా నిలవదు. మన కౌగిట్లోనే ఉన్న ద్రోహి వంటిది శరీర స్వభావం. విషమ పరీక్ష, దుష్ప్రేరేపణలపై మన ఆత్మలు విజయం సాధించాలంటే మనకు రెండు విషయాలు ఎంతగానో అవసరం. అవి మెలకువగా కనిపెట్టడం, ప్రార్థన. ఎఫెసు ఉదయం ఆరు గంటల పది నిమిషాలు మైనస్ పదకొండు పద్దెనిమిది. రెండు. ఆయనతో మెలకువగా ఉండుట. మత్తయి సువార్త ఇరవై ఆరు ముప్పై ఎనిమిది. పాయింట్. అప్పుడు యేసుమరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగియున్నది. మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండుడని వారితో చెప్పి. ఆ భారం, ఆ శోకం ఎంత దుర్భరమయ్యాయంటే అవి ఆయన ప్రాణాన్ని పిండివేస్తున్నాయి. ఇంత దుఃఖానికి కారణం ఏమిటి? ఆ పరిపూర్ణ పవిత్రుడు శిలువపై లోక పాపాలన్నీ భరించబోతున్నాడు. ఆ పాపానికి శిక్షను అనుభవించి తండ్రి అయిన దేవునికి దూరం కాబోతున్నాడు. ఇరవై ఏడు నుండి నలభై ఆరు. యోహాను అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాలు. రెండు కొరింతు తెల్లవారుజాము ఐదు గంటల ఇరవై ఒక నిమిషాలు. తన శిష్యులు కూడా తనతోబాటు మేల్కొని ఉండాలని కోరాడు. ఈ బాధ గడియలో ఆయన మానవ స్వభావం తోడు కోరిందా? కావచ్చు. నిస్సందేహంగా ఈ సంఘటనకు సాక్షులు ఉండాలని ఆయన కోరాడు. మూడు. ప్రభువు వచ్చుట తెలియదు గనుక మెలకువగా ఉండుడి. మత్తయి సువార్త ఇరవై నాలుగు నలభై రెండు. పాయింట్. కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా నుండుడి. నాలుగు. విజ్ఞాపన చేయును మెలకువగా ఉండుడి. ఎఫెసీయులకు ఆరు పద్దెనిమిది. ఆత్మవలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు, ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
పౌలు ఇంకా దేవుని సైనికుల గురించే రాస్తున్నాడు. ఆధ్యాత్మిక శత్రువులపై విజయ విధానాన్నే ఇంకా చూపిస్తున్నాడు. ప్రార్థన లేని స్థితి ఉండడమంటే ముందుగానే ఓడిపోవడంతో సమానమని అతనికి తెలుసు. కానీ విశ్వాసులు ప్రార్థన చేస్తుండడం చూస్తే సైతాను గజగజ వణకుతాడని కూడా అతనికి తెలుసు. ప్రార్థన లేకపోతే పైన చెప్పిన కవచమంతా మనల్ని సంరక్షించలేదంటున్నాడు. ప్రార్థనతో దాన్ని ధరించాలి, ప్రార్థనతో దానితో నిలబడాలి. శుభవార్త గురించి, క్రైస్తవ సిద్ధాంతాల గురించి సరైన అభిప్రాయాలు కలిగి ఉన్నంత మాత్రాన సైతానుపై విజయం కలగదు. ప్రార్థన లేకుంటే సైతానుతో యుద్ధం చేయడానికి మనలో ఆధ్యాత్మిక బలం ఉండదు. మనం ప్రార్థన చేయడం అనేది దేవుని ఆత్మలో జరగాలి. అర్ధరాత్రి రెండు గంటల పద్దెనిమిది నిమిషాలు, రోమ్ ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలు, యూదా ఇరవై. ఆయనకు లోబడి ఆయన చూపించిన రీతిలో ప్రార్థించాలి. అన్ని సమయాల్లోనూ అన్ని విధాలుగా ప్రార్థించాలి. అంటే దేవుని సంకల్పానికి అనుగుణంగా అన్ని విధాల విన్నపాలు, ఇతరుల కోసం విజ్ఞాపనలు చేయాలి, కృతజ్ఞతలు స్తుతులు సమర్పించాలి. ఒకటి తిమోతి రెండు నుండి ఒకటి. ఏకాంతంగా లేక బహిరంగంగా, మాటలతో లేక మాటలు లేకుండా లోలోపల ప్రార్థించవచ్చు. అన్ని రకాలుగా ప్రార్థనలు చేయడం మంచిది. అన్నిటికీ దేని ప్రయోజనం దానికి ఉంది. పాయింట్ ఐదు. జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. మార్కు సువార్త పదమూడు ముప్పై మూడు ముప్పై మూడు. జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. ఆ కాలమెప్పుడు వచ్చునో మీకు తెలియదు. పాయింట్ ఆరు. మీరు జ్ఞాపకము చేసుకుని మెలకువగా ఉండుడి. అపొస్తలుల కార్యములు ఇరవై ముప్పై ఒకటి ముప్పై ఒకటి. కావున నేను మూడు సంవత్సరములు రాత్రింబగళ్ళు కన్నీళ్లు విడుచుచు ప్రతి మనుష్యునికి మానక బుద్ధి చెప్పితినని మీరు జ్ఞాపకము చేసుకుని మెలకువగా ఉండుడి. క్రీస్తు నమ్మకమైన సేవకులకు సత్యమంటే ఎంతో ప్రీతి గనుక వారు దాన్ని వక్రం చేసే బోధకుల గురించి దేవుని ప్రజలను హెచ్చరిస్తారు. యేసు, ఆయన రాయబారులు పదే పదే ఇలా చేశారు. ఏడు. నిబ్బరమైన బుద్ధిగలవారై మెలకువగా ఉండుడి. మొదటి పేతురు ఐదు ఎనిమిది ఎనిమిది. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది సాతాను గర్జించు సింహమువలె ఎవరిని మింగుదునా అని వెదకుచు తిరుగుచున్నాడు. మెలకువ ఎఫెసు ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలు, ఒకటి తెస్స ఐదు నుండి ఆరు. ఆధ్యాత్మికంగా నిద్రపోయేవారిని, ఏమరుపాటుగా ఉండేవారిని సైతాను వలలో చిక్కించుకోగలడు. ఎనిమిది. ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. మొదటి పేతురు నాలుగు ఏడు ఏడు. అయితే అన్నిటి అంతము సమీపమయ్యున్నది. కాగా మీరు స్వస్థబుద్ధిగలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. నాలుగు నుండి ఏడు దగ్గరలో రోమ్ మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాలు, ఐదు నుండి తొమ్మిది, ప్రకటన ఒకటి నుండి మూడు, రెండు పేతురు మూడు ఎనిమిది నుండి తొమ్మిది, మత్తయి రెండు నాలుగు మూడు ఆరు నలభై రెండు. ఈ యుగాంతంలో గొప్ప బాధలు, విషమ పరీక్షలు వస్తాయి. గొప్ప మోసకరమైన పరిస్థితులు ఉంటాయి. మత్తయి ఇరవై నాలుగు నాలుగు నుండి పద్నాలుగు, ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు. క్రీస్తుకు విశ్వాసపాత్రంగా స్థిరంగా నిలవాలంటే ప్రార్థన చాలా అవసరంగా ఉంటుంది. నిజమైన ప్రార్థనకు అవసరమైన రెండు లక్షణాలు ఇక్కడ చూడండి. లూకా రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలు, రాత్రి పదకొండుకు ఇరవై నిమిషాలు, నలభై ఆరు పోల్చి చూడండి.